Hi hello welcome back to my channel Jyothi Erragoni. అందరికీ ముందుగా మెరీ క్రిస్మస్. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి వర్షం పడుతుంది. ఈ వాతావరణానికి తగ్గట్టుగా వేడివేడిగా ఫైవ్ మినిట్స్లో అయ్యే రెసిపీ చేసుకుందామని ఫిక్స్ అయ్యాము. అయితే ఉప్మాకి డిసైడ్ అయ్యాము. నాకైతే ఉప్మా ఫోబియా ఉందండి. అందులో కొన్ని వెజిటేబుల్స్ అవన్నీ చేస్తే కొంచెమైనా తినాలని అనిపిస్తుంది అనేసి అన్నీ కలిపి ఇలా ఉప్మా రెడీ అయితే చేసుకున్నాము. ఇంతకీ ఉప్మా అంటే మీకు ఎవరికైనా ఇష్టమా ఉందా కామెంట్ చేయండి. ఇందులో ఉప్మాలో ఉప్మాలో సాల్ట్ వేయడం మర్చిపోయాము. ఉప్పు ఏమంటుందని అంటే అన్నేసి చూడు నన్నేసి చూడు అని అంటుంది కదా, అలాగే అలాగే ఉప్మా అయితే సిద్ధం చేసుకొని ఇలా రెడీ చేసేసుకున్నాము. అయితే సర్వింగ్ చేసేసుకొని మా పాప దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళి ఇచ్చేసరికి అయితే పాప ఏమన్.